M N Reddy Nagar community hall వివాహాది శుభకార్యాలకు, బర్త్డే పార్టీలు, రిటైర్మెంట్ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా మరెన్నో ఆనందకరమైన కార్యక్రమాలకు అన్ని సౌకర్యాలతో అతి తక్కువ బడ్జెట్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయబడిన M N Reddy Nagar community hall. విచ్చేయండి M N Reddy Nagar community hall. Advance booking కొరకు సంప్రదించండి M N Reddy Nagar colony, Jeedimetla village, near Suchitra, Medchal district. సంప్రదించవలసిన contact number double nine zero double eight two zero four seven four. నమస్తే, welcome to Sravya T V. సాధారణంగా మన ఇంట్లో ఎటువంటి శుభకార్యమైనా కానీ మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చేది ఏ function hall బుక్ చేసుకుందామా అని. అయితే బారసాల నుంచి షష్ఠి పూర్తి వరకు, అలాగే ఎట్లాంటి బర్త్డే పార్టీస్ అయినా కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పార్టీ మీటింగ్స్ కానీ, సెమినార్స్ ఇలాంటి ఎటువంటి కండక్ట్ చేయాలన్నా కూడా మనం ఎలాంటి function hall గురించి అని మనం ఆలోచిస్తూ ఉంటాము. సో ఈరోజు అయితే అన్ని సౌకర్యాలతో అందరికీ అందుబాటులో ఉండేలాగా ఒక బెస్ట్ కమ్యూనిటీ హాల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదైతే ఎంఎన్ నగర్ కాలనీలో community hall ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడైతే M N Reddy Nagar colony president Shri Sandiri Govardhan గారు మనతో ఉన్నారండి. సో సార్ నుంచి community hall డెవలప్మెంట్స్ గురించి, అలాగే ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, అలాగే ఈ కాలనీ వాసుల నుంచి డెవలప్మెంట్స్ కోసం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో వారి నుంచి మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. ముందుగా Sravya TV యాజమాన్యానికి అలాగే యాంకర్ శ్రీదేవి మేడం గారికి నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి మీరు వచ్చినందుకు నిజంగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఎంఎన్ రెడ్డి నగర్ కాలనీలో సుమారు గత ఇరవై మూడు సంవత్సరాల నుండి ఏకగ్రీవంగా మా కాలనీ పెద్దలు, అభిమానులు వీళ్ళందరిచే ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఈ యొక్క కాలనీకి సేవలు అందిస్తూనే ఉన్నాను. అలాగే ఈ యొక్క కాలనీ వాసులు కూడా నాకు వెన్నంటి ఉండి ప్రతి దానికి కూడా నాకు వారి యొక్క సహకారాన్ని అందించటనే ఈ యొక్క కాలనీ ఇంత సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది.
సార్, మీ పూర్తి పేరేంటండి?
నా పూర్తి పేరు SANDIRI.GOVARDHAN REDDY.
మీరు ఎప్పుడు ఈ community hall అనేది ప్రారంభించారు సార్?
సుమారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను మా యోగా రవీందర్ రాజు గురువు గారి వద్ద యోగా నేర్చుకున్నాను. అతని వద్ద నేర్చుకున్నది నేను కూడా నలుగురికి పంచాలనే ఉద్దేశంతో నాలుగు సెంటర్లలో వెళ్ళి మా గురువుగారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యోగా సెంటర్లలో నా వంతు కృషి చేసి వాళ్ళందరికీ కూడా యోగా నేర్పడం జరిగింది. అందులో భాగంగా అల్వాల్లో ఉన్న పొన్నాల వెంకట్రావు గారు అని ఒక మంచి హృదయం గల అతను నా దగ్గర నేర్చుకున్న తర్వాత నాకు ఆరోగ్యపరంగా చాలా ఉపయోగాలు జరిగినాయి. గోవర్ధన్, నేను ఏదన్నా ఒకటి నేను ఖచ్చితంగా మీకు చేయాలనుకుంటున్నా, ఏం చేయాలనో చెప్పు, నీకు ఏం కావాలనో చెప్పు అని అడిగితే, నాకు ఏమి వద్దు, నాకు ఒక్క రూపాయి వద్దు, నాకు ఏం అవసరం లేదు, ఏది చేసినా కానీ మా కాలనీ ప్రజలకు ఏదైనా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఏం చేయదలుచుకున్నా చెప్తుంటే నేను ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ మీకు ఇస్తాను, మీరు ఏం చేయదలుచుకుంటే ఆ టెన్ ల్యాక్స్ నాకు ఒక్క రూపాయి వద్దు, మా కాలనీలో పెద్దలందరిని ఒప్పిస్తా, ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్లో ఒక సామాజిక భవనం నిర్మించుకుందాము, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏ చిన్న కార్యక్రమాన్నైనా కానీ ఫంక్షన్ హాల్కి పోతే ఈ రోజులలో లక్షలు లక్షలు అడుగుతున్నారు కాబట్టి చిన్న చిన్న కార్యక్రమాలకు కానీ, చిన్న చిన్న మీటింగ్లకు కానీ, సేవా కార్యక్రమాలకు కానీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను అందరినీ సంప్రదించి మా కాలనీ వాసులందరినీ మీటింగ్ ఏర్పరిచి ఇట్లా ఒక పెద్ద మనసు గల అభ్యుదయ భావాలు గల వ్యక్తి నాకు తారసపడడం జరిగింది. ఈ విధంగా పది లక్షలు ఇస్తా అని చెప్పడం జరిగింది. అదే నేను కాలనీకి ఉపయోగపడే విధంగా వినియోగించుకుందామనే ఉద్దేశంతో మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. మీరు అందరు కూడా మరి ఏమంటారు, ఈ యొక్క community hall నిర్మించుకుందాము, అందరికీ ఉపయోగపడుతుందని అనగానే వాళ్ళు ఆ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా సానుకూల స్పందన తెలిపి అందరూ సంతోషించి ఇంతకంటే గొప్ప ఏముంది అని చెప్పి వారందరూ ఒప్పుకొని ముందుకు రావడం జరిగింది. ఆ వెంకట్రావు గారు, పొన్నాల వెంకట్రావు గారు వాళ్ళ తల్లి తండ్రి పేరు మీద కిష్టమ్మ మరియు వాళ్ళ తండ్రి వీరయ్య పేరు మీద పది లక్షలు డొనేట్ చేయగానే అప్పట్లో ఈ భవనానికి శంకుస్థాపన జరిపించి ఒక దానికి నే టెన్ ల్యాక్స్ సరిపోలేదు. ఇంత పెద్ద భవనము, నాలుగు వందల గజాల భవనము, నాలుగు ఫ్లోర్ల పై కూడా వేసుకునే విధంగా స్ట్రెంత్తో కడుతున్నాం కాబట్టి మంచి స్టీల్ స్ట్రక్చర్తోని నిర్మించడం జరిగింది. దానికి ఆ టెన్ ల్యాక్స్ సరిపోక స్లాబ్ లెవెల్లో కొద్దిగా కష్టమైతే నా వంతు సహకారంగా నేను మూడున్నర లక్షలు ఆ టైంలో నా సొంతంగా వేసిన. దీనికి
ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారండి?
సుమారు పదిహేను సంవత్సరాలు అయింది మేడం ఇది స్టార్ట్ చేసి. అయిన తర్వాత స్లాబ్ వరకు అయ్యి మళ్ళీ మధ్యలో ఆగిపోయింది. ఆ తర్వాత నిధులు లేకుండే స్లాబ్ అయితే వేసుకున్నాము, చిన్న చిన్న కార్యక్రమాలు జరుపుకున్నాము, అక్కడికి ఆగింది. ఆ తర్వాత మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాత ఇంకా ఇట్లనే స్లాబ్ ఉండి పాడుపడిపోతుంది, ఏం చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ నేను ముందుకు వచ్చేసి అందరినీ నా ఫ్రెండ్ సర్కిల్లో తెలిసిన వాళ్ళ దగ్గర అందరినీ సహకారం తీసుకొని, మన ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఫస్ట్ ఫ్లోర్ ఒకటి, ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి కంప్లీట్ చేసుకున్నాం. అందరి కాలనీ వాసుల సహకారంతో కొద్ది కొద్దిగా డబ్బులు వేసుకొని మొత్తం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఆ దిగ్విజయంగా జరిగింది. ఆ తర్వాత ఇది ఒక్కటైతే అయిపోయింది, మనందరికీ ఉపయోగపడుతుందని చాలా సంతోషించినాం. ఆ తర్వాత ఏమైంది, పైన మరి కింద ఒకటే ఉంది, ఏదన్నా చేసుకోవాలంటే కష్టమవుతుంది, చిన్నగా సరిపోవట్లేదనే ఉద్దేశంతో మళ్ళీ ఒక్కొక్క స్టెప్పు ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మళ్ళీ అందరిని మీటింగ్ పెట్టి పైన చేద్దాం అనుకున్నా. అంటే కనీసం అట్లీస్ట్ పైన ఒక స్లాబ్ అని వేసుకుందామంటే అప్పటికి కూడా డబ్బులు లేవు. ఆ తర్వాత నెమ్మదిగా మెల్లగా మెల్లగా ఇట్లనే మీటింగ్ పెట్టి నా ఫ్రెండ్ సర్కిల్ అందరి దగ్గర తలా కొద్దిగంత కొద్దిగంత తీసుకొచ్చి స్లాబ్ వేసేసాం. పైన కూడా వేసిన తర్వాత కూడా ఇంకా డబ్బులు సరిపోకపోతే మన గౌరవ ఎమ్మెల్యే గారు వివేకానంద గారు అతని దగ్గరికి వెళ్తే అతను కూడా గ్రౌండ్ ఫ్లోర్కు రెండు లక్షలు, పైన ఫ్లోర్కు నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా చాలామంది దాతలు తలా కొద్దిగా తలా కొద్దిగా కొందరు ఎలక్ట్రిసిటీ వైరింగ్ ఇప్పించారు, కొందరు సిమెంట్ ఇప్పించారు, కొందరు స్టీల్ ఇప్పించారు. ఆ విధంగా పైన కూడా పూర్తి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సుందరంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. మీరు అందరు చూసి ఉంటారు, ఇంత మంచి భవనము ఈ ఏరియాలో ఎక్కడ కూడా లేదు. ఇది మేము కేవలము అందరికీ ఉపయోగపడుతుంది, కాలనీ వాసులకే కాకుండా చుట్టుముట్టు అన్ని కాలనీలో సరౌండింగ్ కాలనీస్ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా నిర్మించాము. ఇది వాళ్ళందరికీ కూడా రీజనబుల్ రేట్స్లో మేము ఏదో కమర్షియల్గా దీని మీద డబ్బులు సంపాదించి మేము ఎవరమో తీసుకోవాలనే ఉద్దేశం కానే కాదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉందా ఉండాలనే ఉద్దేశంతోనే అందరం ఏం చేసినాం. లాస్ట్ కూడా ఇంకొక సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ తక్కువ పడింది లాస్ట్ ఫ్లోరింగ్ టైంలో. ఎమ్మెల్యే గారు ఆరు లక్షలు ఇచ్చిండు, మేము ఇంకో ఆరున్నర లక్షలు అంతలా యాభై యాభై వేలు హ్యాండ్ లోన్గా వేసుకున్నాం. వేసుకొని మొత్తం పూర్తి చేసేసుకొని అందరి కాలనీ వాళ్ళకు ఓన్లీ ఛార్జెస్ ఏంది, maintenance charges, electricity bill, labour charges తీసుకొని కాలనీ వాళ్ళందరికీ ఫ్రీగా ఇస్తున్నాం, ఓన్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్. మిగతా వాళ్ళందరికీ కూడా చుట్టుముట్టు కాలనీ వాళ్ళందరికీ కూడా నామినల్ ఛార్జెస్ వేసుకుంటూ అది చేస్తున్నాము. ఇప్పుడు ఇంకా కొద్ది కొద్దిగా డెవలప్ చేద్దామనే ఉద్దేశంతోనే, ఇంకా ముందుకు వెళ్దామనే ఉద్దేశంతోనే అందరి సహకారంతో ఎదురు చూస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఆలోచన కమ్యూనిటీ హాల్నే స్టార్ట్ చేయాలి అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే నేను చూస్తుంటే ఏమైతుంది, యోగా నడిపియాలని అప్పుడు సెంటర్స్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ హల్వాల్లో కానీ ఇంకెక్కడో కానీ అక్కడ ఐడిపిఎల్లో కానీ వెళ్ళి నేను యోగా సెంటర్స్ నడిపిస్తే ఎవరిని అడిగినా ఆ యోగాకు సంబంధించి కొద్ది ప్లేస్ కావాలి, హాల్ కావాలంటే సరి అయిన హాల్ ఎక్కడ దొరకట్లేదు. అది నాకు కొద్దిగా థాట్ వచ్చింది, అరే ఇది ఉపయోగపడుతుంది, యోగాకే కాకుండా అందరికీ ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు జరుపుకోవడానికి వీలుంటుంది, యోగా వల్ల కూడా అందరూ ఆరోగ్యవంతులు అవుతారు, అందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం నాకు వచ్చేసి ఆ విధంగా స్టార్ట్ చేసిన అసలు.
Okay sir. And ఇంకొకటి, మీరు ఈ ఎంఎన్ రెడ్డి కాలనీకి ప్రెసిడెంట్గా ఉన్నారు.
అవును,
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఏకగ్రీవంగా ఎన్నిక కాబడుతున్నారు? కాలనీ వాసులు మిమ్మల్ని ఎప్పటి నుంచి మీరే ఏకగ్రీవంగా మీరే కావాలని అధ్యక్షులుగా ఎప్పటి నుంచి ఎన్నిక చేయబడ్డారండి మీరు?
సుమారు ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. అప్పటి నుండి కూడా ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాలనీ వాసులందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగుండి వాళ్ళందరి సహకారం నాకు అందిస్తున్నారు కాబట్టి నేను ఈ విధంగా ముందుకెళ్తున్నాను.
అలాగే ఈ ఏరియాలో, ఈ ఎంఎన్ రెడ్డి కాలనీలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేపడుతున్నారు?
ఎంఎన్ రెడ్డి నగర్ కాలనీలో చూసుకుంటే ఏ కాలనీలో లేని విధంగా మాకు ఎమ్మెల్యే సహకారంతో పార్కు డెవలప్ చేసుకున్నాం. అప్పుడు ఒక పదహారు లక్షలతోని పార్కు డెవలప్ చేసుకున్నాం, మీకు చూపించాను ఇప్పుడు. దాంట్లో బోర్ వేయించడం కానీ పార్క్ డెవలప్ చేయడం కానీ అది అయిపోయింది. ఆ తర్వాత సీసీ రోడ్డు నిర్మాణం జరిగింది. మంచి సిక్స్టీన్ ఫీట్ సీసీ రోడ్డు కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో అది జరిగింది. మళ్ళీ ఏ ట్రాన్స్ఫార్మరు అడ్డుగా ఉండే మాకు ఎమ్మెల్యే గారి సొంత నిధులు వెచ్చించి లక్ష డెబ్బై ఐదు వేలు తన సొంత నిధులు ఇచ్చి ట్రాన్స్ఫార్మర్ కూడా ఆ పార్కుకి ఎదురుగా ఉంది, గేటుకి ఎదురుగా ఉందంటే ఆయన సొంత డబ్బులు వెచ్చించి అది కూడా పక్కకు షిఫ్ట్ చేసి మీకు చూపించాను. ఆ పార్కు కూడా ఎంత బాగా చేశారో అవి చేశాం. మా కాలనీలో డ్రైనేజీ సమస్య కానీ, ఎలక్ట్రిసిటీ సమస్య కానీ ఏది ఉన్నా ప్రతి ఒక్కటి కూడా మేము అన్నీ కూడా తీర్చిదిద్దుకున్నాం. ఎమ్మెల్యే గారి సహకారంతో మేము చాలా డెవలప్ చేసుకున్నాము. ఎలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా నేను చేయమని చెప్తాను. నేను ఏ రోజు కూడా విసుక్కోలేదు. డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నా, కరెంట్ ప్రాబ్లం ఉన్నా, వాటర్ ప్రాబ్లం ఉన్నా, మీకు ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేను పెడతాను మెసేజ్లో, నాకు వాట్సాప్లో పెట్టండి. నేను వేరే కంట్రీస్కు వెళ్ళే టూర్ వెళ్ళినా కానీ, వేరే కంట్రీలలో ఉన్నా కానీ అక్కడికి నేను పెట్టమని నేను సపరేట్ నెంబర్ ఇచ్చి ఎలాంటి సమస్యలు ఉన్నా వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ఆ అధికారులను, సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఇలాంటి సమస్య ఉంది, మీరు ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావాలి చేయాలంటే అధికారులు కూడా నాకు మంచి సహకారం చేసిండ్రు. వాళ్ళ ద్వారా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నేను చూసుకోగలిగిన ఇదంతా కూడా మా కాలనీ వాసుల సహకారంతోనే.
ఇలాగా సేవా కార్యక్రమాలు చేయాలని మీకు ఎందుకు అనిపించింది సార్? అంటే ఇప్పటి రోజుల్లో ఎలా ఉన్నారంటే వారి వృత్తి చూసుకుంటూ వారి బిజినెస్ డెవలప్ చేసుకోవాలని అలాగే ఉంటున్న సొసైటీ మనకు కనిపిస్తుంది.
అంటే
అలాగే మీకు సోషల్ సర్వీస్ చేయాలని, సేవా కార్యక్రమాలు చేయాలని మీకు ఎలా అనిపించిందండి? ఎందుకు ఆలోచన వచ్చింది?
అంటే నేను కూడా ఒక మామూలు మధ్య మధ్య కుటుంబ వర్గంలో నుండి వచ్చిన అతన్ని నేను ఈ సాధక పేదల సాధక బాధలన్నీ నేను చూసినోన్ని, అన్నీ చూసిన. కొద్ది రోజుల తర్వాత నేను కూడా కష్టపడి కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి మంచి నా బిజినెస్లో నేను మంచిగా రాణించిన.
హ్మ్.
అందరూ కూడా నా బిజినెస్లో ఉన్న కస్టమర్లు కూడా నన్ను ఫ్యామిలీ మెంబర్లుగా ట్రీట్ చేసి వాళ్ళందరూ కూడా సహకారం అందిస్తే నేను కూడా కొద్ది గొప్ప మనం సంపాదించుకున్నంత సంపాదించుకున్నాము. ఒక్క మనము ఇంకా పేదలకు ఏ విధంగా సహాయపడతామనే ఉద్దేశంతో నాకు కొద్దిగా చెయ్యాలి, మన వంతు భగవంతుడు ఇచ్చిన ఈ జన్మకు సార్థక రావాలంటే కొద్దిగానన్నా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ఈ సేవా కార్యక్రమాలకు చాలా నా టైం స్పెండ్ చేయదలుచుకున్నాను.
హ్మ్.
అలాగే కరోనా సమయంలో తీవ్ర ఇబ్బందులైంది, మీరు అందరూ చూసిర్రు. నిజంగా గుండె చలించిపోయింది. ఎండలో మండిపోతున్న ఎండల్లో పాపం వేరే ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు చూస్తే కాళ్ళు మంటలు, చిన్న పిల్లల్ని ఎత్తుకొని రోడ్డు మీద పోతుంటే నడిచి వెళ్తుంటే హృదయ విదారకంగా ఉండే ఆ సంఘటనను చూసి చలించిపోయింది.
హ్మ్. హ్మ్.
నేనేం చెప్పిన, అందరం కాలనీలో మీటింగ్ పెట్టి మనం ఎలాగో మంచిగానే ఉన్నాం కాబట్టి పాపం వీళ్ళని కూడా ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు. ఆ రోజుల్లో వాళ్ళు ఎలాంటి పని చేయలేక ఇంట్లో ఉండి తిండి తినుబండారం లేక కొట్టుమిట్టాడుతున్న రోజులు అవి.
అవునండి.
ఏం చేద్దామని ఆలోచించి అందరినీ సమకూర్చి ఒక మీటింగ్ పెట్టుకొని మనం కూడా పాపం చేద్దామంటే అందరు కూడా స్పందించిండ్రు, అందరూ సహాయాన్ని అందించారు.
హ్మ్.
మా కాలనీ వాసులందరూ కూడా అందరం మనం అందరం వేసుకొని నాలుగున్నర లక్షల రూపాయలు జమ చేసి మొత్తం తొమ్మిది రకాల ఏది ఇంటి సరుకులు అన్నీ ప్యాక్ చేసి అందరం కాలనీ వాసులు అందరూ వచ్చి మా ఇంట్లో కింద పార్కింగ్లో అందరం వేసి అన్ని పార్కింగ్లో అందు ప్యాకింగ్ చేసేసి మళ్ళీ మా ఒక్క కాలనీకే కాకుండా ప్రతి కాలనీకి కొన్ని కూపన్లు ఇచ్చి ఆ కాలనీకి కూపన్లు ప్రెసిడెంట్ గారికి ఇచ్చి మీరు గుర్తించిన నిజమైన నిరుపేదల్ని ఆ టోకెన్లు ఇచ్చి ఇక్కడికి పంపించండి అని ప్రతి ఒక్క కాలనీ నుండి కొంత కొంతమందికి నిత్యావసర సరుకులు మేము అందరికీ అందజేసినాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా మా వంతు సహకారాన్ని మేము ఏదో గొప్ప చేసి అందరినీ ఉద్ధరించడం అని చెప్పట్లేదు, గొప్పగా చెప్పట్లేదు, మా వంతు సహకారం చేశాము, ఉడతా భక్తిగా మేము చేశాము.
హ్మ్.
అలాగే చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ఇప్పుడు మా కాలనీలో సేవ చేస్తున్న లైన్ మెన్ నరసింహ నుండే పాపం హార్ట్ అటాక్తో చనిపోయిండు.
హ్మ్.
అతనికి ముగ్గురు కూతుర్లే, ఇబ్బందిలో ఉండే పాపం.
హ్మ్.
అందరి మళ్ళీ అందరినీ సమకూర్చి మీటింగ్ పెట్టి పాపం మనకి ఇన్ని రోజులు సేవలు అందించిన అతనికి కూడా ఏదో చేయాలి కదా, నీళ్ళు అందించిండు మనకి ఇన్ని రోజులు, ముగ్గురు కూతుర్లే ఉన్నారు పాపము, కొడుకు కూడా చనిపోయిండు అని అంటే అందరం కలిసి కూడా అతనికి డబ్బులు జమ చేసి సుమారు ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేల రూపాయలు అతనికి కూడా చేసినాం.
హ్మ్.
ఇలా ఇక్కడికి కూడా హెల్త్ క్యాంప్స్ కూడా హాస్పిటల్ వాళ్ళని పిలిపించి హెల్త్ క్యాంప్స్ కూడా నిర్వహించి వాళ్ళందరికీ కూడా మందులు ఇప్పించేసి టెస్టులు చేయించి వీలైనంత వరకు సహాయం చేయడానికి ముందుకు వెళ్తూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్. Okay sir. ఇప్పుడు ఈ community hall పక్కనే ఒక శివాలయం కూడా ఉందండి. విశ్వేశ్వర కాశీ విశ్వేశ్వర ఆలయం ఉంది. సో, అది కమ్యూనిటీ హాల్‌కి ముందుగానే అది ఏర్పాటు చేయడం జరిగిందండి?
ఆ శివాలయము కాశీ విశ్వేశ్వరాలయము కమిటీ హాల్కు ముందుగానే ఏర్పాటు చేయడం జరిగింది.
దేవాలయం. హ్మ్. హ్మ్.
అది కూడా దానికి కూడా చాలామంది మన కాలనీ వాళ్ళు, రఘుపతి గారు, మోహన్ గారు, శివరాం రెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, రాము గారు, ఇంకా పే పేరు పేరునే చెప్తున్నా, వాళ్ళందరం కూడా సహకరించి వాళ్ళందరం కూడా ముందుకు వచ్చి అందరూ తలా తలా ఆయన డబ్బులు వేసుకొని మంచి సుందరంగా కాశీ నుండి తీసుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అతను మన మన కాలనీలో ఉంటాడు మాణిక్ శర్మ పంతులు గారని, వాళ్ళ కొడుకు శ్రీనాథ్ శర్మ గారని, ఇంకా అందరు కూడా నేను ఏ పేరు మర్చిపోయినా కానీ వాళ్ళందరి పేర్లు కూడా చెప్పినట్టే భావించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ కూడా వాళ్ళందరూ సహకారాలు అందించి మంచి గుడి నిర్మించుకున్నాం. అది ప్రశాంత వాతావరణంలో ఇక్కడ ఏ ఫంక్షన్లు జరిగినా అక్కడ టెంపుల్కి వెళ్తారు, కాశీ విశ్వేశ్వర విశ్వేశ్వరాలయము ప్లస్ దాంట్లో నవగ్రహాలు ఉన్నాయి, ప్లస్ మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి.
హ్మ్.
ఆంజనేయ స్వామి గుడి ఒక్కరే మన మోహన్ రావు గారని దాత ఉన్నాడు పాపం, అతను కూడా మొత్తం ఆ ఆంజనేయ స్వామి గుడి మొత్తం ఒకడే కట్టాడు.
హ్మ్. హుహుహు. హ్మ్.
అట్లా సాయిబాబా అన్ని టెంపుల్స్ ఒకే సమ ప్లేస్లో నిర్మించి మంచి కార్యక్రమాలు కూడా జరుపుకుంటూ అక్కడ దేవుడి దగ్గరకు వెళ్తారు, ఇక్కడ మంచి కార్యక్రమాలు జరుపుకుంటారు.
హ్మ్.
ఇదే వచ్చిన డబ్బు ఇంకొద్దిగా ఈ community hall డెవలప్ చేస్తే కాలనీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. రాను రాను కూడా ఈ ఒక్కసారికే కాదు, ఇది తరతరాలకు ఉపయోగపడే విధంగా నేను ఆలోచించి ఈ యొక్క కమిటీ హాల్ నిర్మించడం జరిగింది.
హ్మ్.
పిల్లలకు భవిష్యత్తులో కూడా ఇంత మంచి కాలనీలో ఇంత మంచి భవనం నిర్మించుకోవడం మన ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో మీటింగ్లో ఈ సందర్భంగా చెప్పారు. మంచి సముదాయంలో మంచి community hall నిర్మించారు, ఇది ఎప్పటికీ మీకు ఇన్కమ్ జనరేట్ అయితేనే ఉంటుంది, మీ కాలనీకి ఉపయోగపడుతుంటుందని.
ఇంకా సార్ ఇప్పుడు ఆహ్, ఈ కాలనీ అభివృద్ధికి కానీ, ఆలయ నిర్మాణానికి కానీ, community hall నిర్మాణానికి కానీ అభివృద్ధికి ప్రభుత్వం నుండి కానీ ఆహ్, నిధులు ఆహ్, ఓన్లీ మనకి సొసైటీలో ఉన్న ఈ నగర్‌లో ఉన్న కాలనీలో ఉన్న వాసుల నుంచే మీకు అందుతుందా? లేకపోతే ప్రభుత్వ సహకారం మీకేమైనా లభిస్తుందా సార్?
మాకు ఈ కమిటీ హాల్కు ఎలాంటి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుండి మాకు అందలేదు.
హ్మ్.
ఏదున్నా కానీ మాకు ఎమ్మెల్యే గారు నిజంగా ఆయన సొంత డబ్బులు వెచ్చించిండు, ప్రభుత్వం నుండి ఏమి ఒక్క రూపాయి కూడా అది చేయలేదు.
హ్మ్. హ్మ్.
మా కాలనీ వాసులు, నా ఫ్రెండ్స్ ప్లస్ ఈ యొక్క దాతలు కొందరు, వాళ్ళ వల్లనే ఇది నిర్మించుకోవడం జరిగింది.
హ్మ్.
ప్రభుత్వం నుండి ఒక రూపాయి రాలేదు. మేము ఎమ్మెల్యే ఎంపీ దగ్గరికి తిరిగాము, అన్నీ తిరిగి తిరిగి ఎక్కడ రూపాయి రాలేదు. అన్నీ విరమించుకొని ఇంకా ఈ విధంగా కాదు మనమే అది చేద్దామని ముందుకెళ్ళినాము.
హ్మ్.
మా కాలనీ వాళ్ళు వేసుకున్నాము, నా ఫ్రెండ్ సర్కిల్లో తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారు ఇచ్చారు. మంచి ఒక భవనం మాత్రము ఈ ఏరియాలో నిర్మించుకున్నాము. చుట్టుముట్టు కాలనీ వాళ్ళందరూ ఈ రోజుల్లో మంచి కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటుండ్రు, సంతోషంగా వెళ్తున్నారు.
ఇప్పుడు ఈ community hall గురించి మనము చూద్దాము. చాలా మేమైతే మొత్తం అబ్జర్వ్ చేసాము, చాలా బ్యూటిఫుల్గా ఉంది community hall. సో మీరు కస్టమర్స్కి ఎలాంటి సౌకర్యాలు మీరు అందిస్తున్నారు?
కస్టమర్స్కి పార్కింగ్ కూడా సపరేట్ వాళ్ళకి ప్లేస్ అరేంజ్ చేసాము. ఎవరికి డిస్టర్బ్ కాకుండా, కాలనీలో ఇబ్బంది కాకుండా, రోడ్డు పైన అడ్డదిడ్డంగా పార్క్ చేయకుండా ఒకటి సపరేట్ పార్కింగ్ ప్లేస్ ఉంది, అక్కడ పెట్టుకోమని చెప్తున్నాము.
ఓకే అండి.
అలాగే వాళ్ళకు మంచి సౌకర్యం ఇక్కడ ఏంటంటే కింద ఫుడ్ సెక్షన్ కింద పెట్టుకోవచ్చు, ఇబ్బందులు కాకుండా. పెద్దవాళ్ళు ఉంటే కిందనే ఉంటారు, పైకి వెళ్ళకుండా. పైన మంచి డెకరేషన్ చేసుకొని మంచి స్టేజ్ నిర్మించినాము. హాల్ చాలా సుందరంగా నిర్మించినాము, అట్లా చేసాము. దీంట్లో చైర్స్ ఉన్నాయి, ఇద్దరు లేబర్ ఉంటారు. ఇది కూడా వాళ్ళకి ఇబ్బందిగా వంటకు ముందట ఖాళీ ప్లేస్ పెట్టాము వంట చేసుకోవడానికి.
ఓకే అండి. ఈ కమ్యూనిటీ హాల్కి floating floating capacity, seat capacity ఎలా ఉందండి? ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది?
ఇప్పుడు ఈ కమిటీ హాల్లో చిన్న చిన్న మ్యారేజెస్ జరుగుతున్నాయి. మూడు వందల నుండి నాలుగు వందల మంది ఫ్లోటింగ్లో ఈజీగా జరుపుకుంటున్నారు. పైన కింద కలిపి three to four hundred four fifty members దాకా ఈజీగా కార్యక్రమాలన్నీ, పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్లు, శారీ ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్ ఎప్పుడూ మంచిగా హ్యాపీగా జరుపుకుంటున్నారు.
అలాగే ఇప్పుడు దీనికి సంబంధించి క్యాటరింగ్ కానివ్వండి, ఎలక్ట్రిక్ ఫెసిలిటీస్ కానీ, మ్యూజిక్ సంబంధించి కానీ, ఇలాంటి ఫెసిలిటీస్ మీరు అవుట్ సైడ్ నుంచి అలౌ చేస్తారా, లేకపోతే మీరే అరేంజ్ చేస్తారా సార్?
అంటే క్యాటరింగ్ అవుట్ సైడ్ నుండే చెప్పాము. డెకరేటర్ పాపం, డెకరేటర్ను మాత్రము ఒక అతను దీనికి లక్ష రూపాయలు డొనేట్ చేసిండు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడు.
ఓకే అండి.
అతనికి మాత్రము డెకరేటర్ని అతనే ఉండాలి అని ఒకటి పెట్టాము. ఎందుకంటే లక్ష రూపాయలు హాల్కు డొనేషన్ చేసినప్పుడు అతనికి కూడా ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో అతనికి డెకరేటర్ మాత్రం అతడే ఉండాలి అని చెప్పి పెట్టాం.
అండ్ ఈవెంట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేసే వాళ్ళకి కంప్లీట్గా ఆ పర్సన్ వస్తారు మీరు.
ఈవెంట్స్ ఈవెంట్స్కి ఆ పర్సన్ వస్తాడు. క్యాటరింగ్ మాత్రం మీ ఇష్టం వచ్చిన దగ్గర తెచ్చుకోవచ్చు. చైర్స్, టేబుల్స్ ఇక్కడ మేమే అందుబాటులో ఉంచాము వాళ్ళకి.
ఓకే. ఇంకా అరేంజ్మెంట్స్ విషయానికి వస్తే కనుక దీనికి సంబంధించిన ప్యాకేజెస్ అవుట్ సైడ్ వాళ్ళకి ఎలా ఇస్తారు? ఇంక ఈ ఈ కాలనీ వాళ్ళకి మీరేమన్నా ఎక్స్క్యూజ్ చేస్తుంటారా? మీరు అమౌంట్ విషయంలో మీరు కన్సెషన్ ఇస్తుంటారా సార్?
మంచి ప్రశ్న వేశారు మేడం మీరు. ఈ కాలనీ వాళ్లకు అందరికి కూడా ఓన్లీ లేబర్ ఛార్జెస్, ఇద్దరు లేబర్ పెడతాం కాబట్టి labour charges, power bill, garbage తీసుకుపోతున్నా అంతే, మెయింటెనెన్స్ తీసుకొని మిగతా ఫ్రీ ఇస్తాం వాళ్ళకి. ఎలాంటి డబ్బులు తీసుకుంది, ఓన్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ తీసుకుంటాం. మిగతా వాళ్ళకు నామినల్గా ఏదో కమర్షియల్ కానీ బయట ఉన్నట్టు నలభై వేలు యాభై వేలు ఛార్జ్ చేయం. మినిమంలో మినిమం తెలిసిన వాళ్ళు, డొనేషన్ చేసిన వాళ్ళకు కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో ఇచ్చేస్తున్నాం. రెండు హాల్స్ పైన కింద కలిపి థర్టీ థౌజండ్ అట్లా చేసేస్తున్నాం రెండు హాల్స్.
ఇంకా సార్ మీరు ఓన్లీ ఏమన్నా కండిషన్స్ ఉన్నాయా సార్? వెజ్ వెజ్ క్యాటరింగ్ ఉండాలి, నాన్ వెజ్ ఉండాలి, ఇలాంటి ఏమన్నా మీకు కండిషన్స్ ఉన్నాయా సార్?
చా చాలా మంచి క్వశ్చన్స్ వేస్తున్నారు మేడం. ఇది అందరికి కూడా తెలియాలి, పబ్లిక్ తెలియాలి. ఇది మీరు మంచిగా అడిగారు ఆ విషయము.
నాన్ వెజ్ అలో చేస్తున్నాం, ఎందుకంటే టెంపుల్కి ఇటు సైడ్ ఫేస్ ఉంది కాబట్టి ఇక అది తప్పదు.
హ్మ్.
ఫంక్షన్ అన్నప్పుడు నాన్ వెజ్ లేనిది అసలు కాదు.
హ్మ్.
లిక్కర్ మాత్రం స్ట్రిక్ట్గా not allowed, అదొకటి బోర్డులు పెట్టాము.
హ్మ్.
ఏ ఒక్క బాటిల్ గాను మద్యం ఎవ్వరికి కూడా దీంట్లో అలో లేదు, నాన్ వెజ్ అలో ఉంది.
హ్మ్. హ్మ్. Okay sir. ఆహ్, ఇంకా ఈ ఎంఎన్ రెడ్డి నగర్ కాలనీని ఇంకా ఎలా డెవలప్ చేయాలనుకోని మీరు అనుకుంటున్నారు సార్? ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఏ ఏం కావాలనుకుంటున్నారు మీరు?
ఇంకా అంటే ఇప్పుడు ఇంకా చేయాల్సింది బాగుంది. పైన ఇంకొక ఫ్లోర్ వేసేసి అసలు డైనింగ్ సెక్షన్ పైన చేద్దామని వాచ్మెన్ కూడా ఇంకొక రూమ్ పైన వేసి ఇచ్చేసి మొత్తం స్లాబ్ వేసి, అది ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, నెక్స్ట్ నేను దానికి కూడా నేను సహకారం చేస్తానన్నారు.
హ్మ్.
ఆయన మాట తప్పరు, మాట ఇచ్చిందంటే అసలు తప్పరు వివేక్ గారు.
హ్మ్.
మొన్న Telangana లో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన ఏకైక ఎమ్మెల్యే గారు అతను. నిజంగా ప్రజల్లో ఏ పార్టీ అని ఉండని, టీఆర్ఎస్ ఉండని, ఈరోజు కాంగ్రెస్ రావచ్చు, రేపు టీఆర్ఎస్ రావచ్చు, అయినా కానీ ఒక అందరితోని ఒక ఫ్యామిలీ మెంబర్గా కలిసిపోయే వ్యక్తిత్వము, అందరికీ సహాయం చేసే వ్యక్తిత్వము మా ఎమ్మెల్యే గారిది.
హ్మ్.
పైన కూడా వేయడానికి నేను సహకారం చేస్తున్నాను. మేమందరం కూడా ఇంకా మిగతా వ్యక్తులను కలిసి పైన ఒక హాల్ నిర్మించుకొని డైనింగ్ సెక్షన్ అవన్నీ ఏర్పరచుకున్న తర్వాత నెక్స్ట్ ఆ టెంపుల్ది కూడా దాన్ని వెనకాల పడతాం. ఇంకా టెంపుల్ని కూడా పూర్తిగా డెవలప్ చేయాలనే ఒక నా యొక్క ఆశయం ఉంది. ఇంకా కంప్లీట్గా ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం నాకుంది.
హ్మ్.
ఇది ఒకటి కంప్లీట్ పూర్తిగా సంపూర్ణంగా కంప్లీట్ చేసిన తర్వాత దీనిపైన వచ్చిన నిధులతోని అక్కడ టెంపుల్ కూడా చేస్తే, మొన్న శివరాత్రి రోజు చూస్తే కనీసం ఒక కిలోమీటర్ వరకు జనాలు బారులు తేరి ఉన్నారు.
హ్మ్.
అందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా మా యొక్క టెంపుల్ ప్రెసిడెంట్ మోహన్ రావు గారు కానీ, జనరల్ సెక్రటరీ నాగేశ్వరరావు గారు కానీ, ట్రెజరర్ సంజయ్ గారు కానీ, భరత్ కానీ, వీళ్ళు చంద్రారెడ్డి గారు కానీ, ఇంకా ఇట్లాంటి అందరు కూడా నిలబడి వాలంటీర్స్గా పనిచేస్తూ ప్రజలందరికీ కూడా మంచి సౌకర్యాలు అందించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పరచి అందరికి కూడా సహాయ సహకారాలు అందించారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మా కాలనీలో ఎలాంటి అసౌకర్యాలు ఉన్నా నాకు డైరెక్ట్ ఫోన్ చేయమని చెప్పేస్తాను, నా నెంబర్ ఇస్తాను, ఎనీ టైం నేను ముందుంటాను.
హ్మ్. ఆహ్, మా ఛానల్ ద్వారా మీ కాలనీ వాసులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా సార్?
ఖచ్చితంగా మీరు మంచి మంచి ప్రశ్నలు, నాకు తెలియని ప్రశ్నలు కూడా మంచి ప్రశ్నలు వేసిర్రు. ఇవన్నీ ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి మాకు మా కాలనీ ఎలాగ అనిపించింది మీకు, మీకు అన్నీ చూపించాను. మా టెంపుల్ ఎలా అనిపించింది, మా కాలనీ ఎలా అనిపించింది, మా community hall ఎలా ఉంది, మా function hall ఏ విధంగా ఉపయోగపడుతుందో మీరు చూసిన మీ అభిప్రాయము ప్రజలందరి ముందుకు మీరు మీ ద్వారా తీసుకెళ్లాలని నా యొక్క రిక్వెస్ట్.
అండ్ అలాగే మీ అనుభవాలను బట్టి ఆహ్, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు సార్. సొసైటీకి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే అది కూడా మా ఛానల్ ద్వారా మీరు తెలియజేయండి సార్.
ప్రజలందరూ కూడా ఎన్నో తన వంతు నేను చేయగలనా అనే కాకుండా నీ శాయశక్తుల నువ్వు ఎంత చేయగలుగుతావో అంత ఖచ్చితంగా చేస్తే ఒక్కరికొకరు ప్రతి ఒక్కరు కూడా కాలనీ ప్రెసిడెంట్లు ప్రతి ఒక్క కాలనీలో అందరూ కూడా ప్రెసిడెంట్లు తన వంతు సహకారం చేయాలి. పేదల గురించి కానీ కాలనీ గురించి కానీ ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండాలి. మన టైము కనీసం కాలనీ గురించి కొద్దిగా వెచ్చిస్తే చాలు, ప్రతి ఒక్కరు కూడా మంచి మా కాలనీ సుందరంగా తీర్చుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క కాలనీ చేస్తే మన కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది, కాన్స్టిట్యున్సీలన్నీ డెవలప్ అయితే మన రాష్ట్రం డెవలప్ అవుతుంది. అందు గురించి మనమే కాకుండా ధనవంతుల గురించే కాకుండా పేదవాళ్ళ గురించి కూడా ఆలోచించి అందరికీ అందుబాటులో ఉండి అందరూ ఒకరి బాధ్యతగా తీసుకొని నిర్వర్తిస్తే బాగుంటుందని నేను అందరినీ కోరుకుంటాను.
Thank you so much అండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ మాకు చాలా ఉపయోగపడతాయి. అలాగే మీరు ఈ నగర్ ఈ కాలనీ వరకే కాకుండా మీ సేవా కార్యక్రమాలు సొసైటీకి కూడా చాలా మందికి అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి. Thank you so much sir.
Thank you madam. ఇంకొక మాట, నేను ఇదే సొసైటీ కాకుండా రీసెంట్గా లాస్ట్ ఇయర్ నుండి నేను సోలేర్ విల్లాస్ కూడా ప్రెసిడెంట్గా అక్కడ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అక్కడ కూడా నేను వెళ్ళిన తర్వాత అరవై నాలుగు లక్షలతోని ఒక రోడ్డు, మోకాళ్ళ వంటి లోతు గుంతలు ఉండే రోడ్డు మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక్క నెలలో వెంటబడి ఎమ్మెల్యే గారి సహకారంతో రోడ్ వేయించడం జరిగింది. స్ట్రీట్ లైట్ లేకుండా స్ట్రీట్ లైట్ వేయించడం జరిగింది. అక్కడ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందు గురించి నేను ఇదేదో గొప్పగా అనుకోను, కాకుంటే నా వంతు సహకారం నేను చేయగలుగుతున్నాను ఒక తృప్తి నాలో ఉంది. మీకు Sravya TV కి యాజమాన్యానికి కానీ మీకు శ్రీదేవి మేడం యాంకర్ గారు కానీ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you so much sir. విన్నారు కదండి, అన్ని సౌకర్యాలు కలిగి ఉండి అందరికీ అందుబాటులో ఉండే బడ్జెట్తో ఉన్న ఈ కమ్యూనిటీ హాల్ని మీరు కూడా విజిట్ చేయొచ్చండి. సో కంప్లీట్ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాము. Thank you so much. M N Reddy Nagar community hall వివాహాది శుభకార్యాలకు, బర్త్డే పార్టీలు, రిటైర్మెంట్ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా మరెన్నో ఆనందకరమైన కార్యక్రమాలకు అన్ని సౌకర్యాలతో అతి తక్కువ బడ్జెట్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయబడిన M N Reddy Nagar community hall. విచ్చేయండి M N Reddy Nagar community hall.
Advance booking కొరకు సంప్రదించండి M N Reddy Nagar colony, Jeedimetla village, near Suchitra, Medchal district. సంప్రదించవలసిన contact number double nine zero double eight two zero four seven four.